హలో అండి, welcome to my channel Yana Gardening. నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఇవాళ మనం ఒక మొక్కనైతే నాటుదాము. సాయిల్ మిక్సింగ్ చూద్దాము. ఇప్పుడు నార్మల్ సాయిల్లో ఎగ్సెల్ పౌడర్, ఎగ్సెల్ మంచిగా ఎండబెట్టి తడి లేకుండా ఆరబెట్టి తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న ఎగ్షెల్ పౌడరు ఇంకా సమ్మర్లో ఉన్నప్పుడు సమ్మర్లో వేపాకు ఎండబెట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడరు అన్ని సమయాల్లో అందుబాటులో ఉండకపోవచ్చు. పచ్చి ఆకు వేసినట్టయితే ఏమన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా ఎండబెట్టిన పౌడర్ తీసుకుంటున్నాను. వేపాకుని డ్రై అయ్యేంత వరకు ఎండబెట్టి పొడి చేసిన powder plus eggshell powder soil mixing చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పెట్టబోయేది మనం డ్రాగన్ ఫ్రూట్ మొక్క కాబట్టి కొంచెం మట్టి బలంగా ఉన్నప్పుడే మొక్క కూడా చాలా బాగా వస్తుంది కదా. కాబట్టి ఈ విధంగా సాయిల్ మిక్సింగ్ అయితే చేసుకుందాం. చూసారు కదా, బకెట్లో హోల్స్ అయితే ఉన్నాయి, డ్రైనేజ్ హోల్స్ చక్కగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఈ మట్టిని వేసేద్దాము. ఇలా వన్ బై వన్. ఏండ్ల తరబడి ఉండే మొక్కలు కాబట్టి మనం తీసుకునే కుండీ సెలక్షన్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండేది అయితే బాగుంటుంది. ఊరికూరికే రిపార్ట్ చేస్తే మొక్క అనేది డిస్టర్బ్ అవుతుంది, చనిపోవడం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తతో తీసుకున్నట్టయితే బాగుంటుంది. అందుకే నేను ఈ బకెట్ అయితే తీసుకోవడం జరిగింది. చూడండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్క రూట్స్ అయితే చాలా బాగా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి రూట్స్. మొక్క కూడా కొంచెం పెద్దగానే ఉంది. సో ఇదైతే నాటుతున్నాం ఇవాళ. మనం పెట్టేటప్పుడే ఒక కట్టే సహాయంతో పెట్టినట్టయితే ఈ మొక్కకి సపోర్టుగా ఉంటుంది. సో ఈ రూట్స్ మునిగే వరకు మనం మట్టి అయితే పోద్దాం. ఇప్పుడు రూట్స్ కంప్లీట్గా మునిగేంత వరకు పోస్తేనే మొక్క కూడా స్ట్రాంగ్గా నిలబడగలుగుతుంది. ఇంకా ఈ మొక్క నిలబడడం కోసం మనం ఒక కట్టెను కూడా పెడదాము. సాయిల్ మిక్సింగ్ అయితే ఇంపార్టెంట్ అండి ఏ మొక్కకైనా సరే. సో ఇప్పుడు కంప్లీట్గా మట్టి అయితే పోసేద్దాము. ఎండ కూడా మనం అప్పుడు కట్టెను పెట్టాలి అన్నప్పుడు రూట్స్ ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మనం పెట్టినప్పుడే ఇలా కట్టినట్టయితే మనకి రూట్స్ డిస్టర్బెన్స్ అనేది అవ్వకుండా బాగుంటుంది. సో ఇలా తాళ్ళ సహాయంతో ఈ మొక్కని మనం కట్టేసినట్టయితే మొక్కకు సపోర్టుగా ఉంటుంది. ఈ కణుతుల దగ్గరే ఇంకొక బ్రాంచ్ రావడం జరుగుతుంది. ఫ్రూట్స్ రావాలన్నా కూడా ఈ కణుతుల దగ్గర నుండే రావడం జరుగుతుంది. చాలా హెల్దీ ఫ్రూట్ తెలుసు కదా మీకు. ఇలా కట్టేయాలి. ఇలా కట్టేసినప్పుడు మొక్క అనేది పడిపోకుండా ఉంటుంది. మొక్క డెలికేట్గానే ఉంటుంది, ఫ్రూట్ మాత్రం చాలా హెల్దీ ఫ్రూట్. సో మేమైతే ఈ విధంగా పెడుతున్నాం ఇవాళ మొక్కని. మా పాప సహాయంతో పెట్టడం జరుగుతుంది. సో ఫ్రూట్స్ బాగా రావాలి, ఆ వీడియో కూడా మనం చెయ్యాలి, మీరు చూడాలి. పదిహేను రోజులకు ఒకసారి కంపోస్ట్, ఎనీ కంపోస్ట్ ఇస్తూ ఉండాలి. ఎండలో ఉండాలి, సిక్స్ టు సెవెన్ అవర్స్ ఎండ తగలాలి. రోజు ఈవినింగ్ పూట వాటర్ ఇచ్చినట్టయితే మొక్క గ్రోతింగ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. మొక్క గ్రోతింగ్ ఉన్నప్పుడే మనకు ఫ్రూట్స్ రావడం కూడా జరుగుతుంది. సో కట్టేసామండి, తాడుతో అయితే కట్టేయడం జరిగింది. ఇంకా వాటర్ ఇచ్చేసి మనం పక్కన పెడితే సరిపోతుంది. డైలీ మాత్రం చూసుకోవాలి. కొంచెం మొక్క స్ట్రాంగ్గా ఏనుకునే వరకు కేరింగ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేదు పెట్టిన వదిలేసినాము అంటే ఏ మొక్క అయినా సరే బ్రతకడం అనేది కష్టమే అవుతుంది. కాబట్టి కొద్ది రోజుల వరకు కేరింగ్ అనేది తీసుకోవాలి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వగలరు. Thank you for watching my videos.